విద్యా దృక్పథాలు మధ్యయుగంలో విద్య విధానం ప్రశ్న ముస్లింల కాలంలో హిందూ విద్యార్థులు విద్యను ప్రారంభించే ముందు ఈ క్రియ జరిపేవారు ఏ ఉప నయనం బిస్మిల్లా సి ఉపసదస్సు డి సరస్వతీదేవి పూజ టైం జవాబు డి సరస్వతీదేవి పూజ ప్రశ్న మహమ్మద్ బిన్ తుగ్లకి ఏర్పాటు చేశారు భారతదేశంలో వెయ్యికి పైగా వీటిని ఏ మక్తబ్ జవాబు బి మదర్సా ప్రశ్న హిబ్రూ భాషలో మిద్రాష అనే పదానికి అర్థం ఏ అభ్యసనం లెక్కించడం సి యుద్ధ విద్య విద్యి న్యాయ విద్య టైం స్టార్ట్ నవ్ జవాబు ఏ అభ్యసనం ప్రశ్న అనగా అర్థం ఏ వ్రాయడం నేర్పే ప్రదేశం బి చదవడంను నేర్పే ప్రదేశం సి లెక్కలు చేయడం నేర్పే ప్రదేశం డి పద్యాలను నేర్పే ప్రదేశం Your time start now. జవాబు ఏ వ్రాయడంలో నేర్పే ప్రదేశం ప్రశ్న ఇస్లాం అనగా ఏ సమర్పణ బి ఆత్మవిశ్వాసం సి ఆత్మస్థైర్యం డి ఆత్మ సమర్పణ జవాబు డి ఆత్మ సమర్పణ ప్రశ్న ఈ క్రింది ఏ ఉత్సవం ఖురాన్ లో సురా ఇ ఇక్రా అనే అధ్యాయంలోని కొన్ని శ్లోకాలను వల్లివేయడంతో ప్రారంభమవుతుంది ఏ ఇలాహి బి తాలీం సి బిస్మిల్లా డి డార్సో తద్రీస్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ జవాబు సి బిస్మిల్లా ప్రశ్న మదర్సా అనే పేరుతో మదర్సాను ఏర్పాటు చేసిన సుల్తాన్ ఏ ఇల్మిష్ బి అవంగాజేబు సి కుతుబుద్దీన్ ఐబక్ డి మహ్మద్ నవ్ జవాబు ఏమిష్ ప్రశ్న బంగారం దానం చేయడం కంటే బాలుడికి విద్య చెప్పించడం ఉత్తమ కార్యం అని అభిప్రాయపడిన వారు ఎవరు ఏ మహ్మద్ గజనీ బి మహమ్మద్ ఘోరీ సి మహ్మద్ ప్రవక్త డి మహమ్మద్ బీన్ తుగ్లక్ టైం స్టార్ట్ జవాబు సి మహమ్మద్ ప్రవక్త ప్రశ్న పదకొండు వందల తొంభై రెండు ప్రాంతంలో మన దేశంలో మక్తబ్ అనే ఎలిమెంటరీ పాఠశాలలను మొదటగా ఏర్పాటు చేసిన వారెవరు ఏ మహమ్మద్ ప్రవక్త బి రజియా సుల్తానా సి మహమ్మద్ గజని డి మహమ్మద్ ఘోరీ టైం స్టార్ట్ నౌ జవాబు డి మహమ్మద్ ఘోరీ ప్రశ్న మేధావి కలంలోని సిరా దేశభక్తుడి రక్తం కంటే మిన్నా అని వీరి భావన ఏ ముస్లిములు బి హిందువులు సి బౌద్ధులు జైనులు స్టార్ట్ జవాబు ఏ ముస్లిములు ప్రశ్న భారతదేశంలో మధ్యయుగ మాధ్యమిక కాలంలోని విద్యను చరిత్రకారులు ఈ విధంగా అభివర్ణించారు ఏ స్వర్ణయుగ కాలం బి కాంతియుగ కాలం సి సిగ కాలం డి వజ్రయుగ కాలం టైం జవాబు సి అంధకారయుగ కాలం ప్రశ్న మధ్యయుగ కాలంలో బోధనా పద్ధతిని మార్చే ప్రయత్నం చేసిన వారెవరు ఏ ఔరంగజేబు బి షాజహాన్ సి జహంగీర్ డి అక్బర్ టైం స్టార్ట్ జవాబు డి అక్బర్ ప్రశ్న ఇస్లాం కాలంలో ఎన్నో విద్యా కేంద్రాలున్నప్పటికీ విద్యా సార్వత్రికీకరణ జరగలేదని చెప్పిన వ్యక్తి ఏ గుల్సావన్ బేగం బి తాన్సేన్ సి అబ్దుల్ ఫజల్ జవాబుల్ రావత్ ప్రశ్న ఇస్లాం కాలంలో ప్రముఖ విద్యా కేంద్రాలకు సంబంధించి సరి అయినది ఏ గోల్కొండ బీజాపూర్ లక్నో ఆగ్రా దిల్లీ బి తక్షశిల విక్రమశిల నలంద గోల్కొండ బీజాపూర్ తక్షశిల నాగార్జున డి నలంద్రీ జవాబు ఏ గోల్కొండ బీజాపూర్ లక్నో, ఆగ్రా ప్రశ్న స్త్రీ విద్యను ప్రోత్సహించిన వారిలో ప్రముఖులు మొగలు కాగా బాబర్ కుమార్తె అయిన గుల్సావన్ బేగం రచించిన గ్రంథం ఏ అక్బర్ నామా బి జహంగీర్ సి బాబర్ డి జీర్నా జవాబు డి నామా ప్రశ్న మధ్యయుగ కాలంలో ముస్లింల విద్యా విధానంలో ఇలాహి అనగా ఏ విజ్ఞాన శాస్త్రం బి సాంకేతిక శాస్త్రం సి ఆధ్యాత్మిక విద్య డి ఆరోగ్య విద్య స్టార్ట్ నౌ జవాబు సి ఆధ్యాత్మిక విద్య ప్రశ్న మధ్యయుగ కాలంలో ముస్లింల విద్యా విధానంలో విజ్ఞాన శాస్త్రం గణితం వంటి బోధనాంశాన్ని ఈ పేరుతో పిలుస్తారు ఏ తబ్సీ బి రియాజీ సి యూజీ డి ఇలాహి టైం స్టార్ట్ నవ్ జవాబు బి రియాజీ ప్రశ్న సూక్తులు ప్రార్థనను అవగాహన చేసుకోవాలి జరిగిన పాఠాన్ని స్మృతికి తెచ్చుకోవాలి మరియు మక్తబ్ల కురాన్ను కొంత భాగమే కంఠస్థం చేయాలని చెప్పిన వారెవరు ఏ షాజహాన్ బి ఔరంగజేబు సి అక్బర్ ప్రశ్న మధ్యయుగ కాలంలో గులిస్తాన్ బోస్తాన్ మరియు సంస్థాన్ వంటి పద్యాలను రచించిన వారెవరు ఏ ఫిరదౌసి బి తాన్సేన్ సి కాళిదాసు డి జవాబు ఫిరదౌసి ప్రశ్న మధ్యయుగ కాలంలో ముస్లిం విద్యా విధానంలో తప్సి అంటే ఏ వైద్య విద్య బి విజ్ఞాన శాస్త్రం సి ఆధ్యాత్మిక విద్య డి సాంకేతిక విద్య స్టార్ట్ నౌ జవాబు ఏ వైద్య విద్య ప్రశ్న మధ్యయుగ కాలంలో ఉన్నతోద్యోగులుగా నియమించబడాలంటే నిత్య జీవితానికి పనికి వచ్చే అబ్దుల్ ఫజిల్ ఆశించిన విద్యాశీలతతో పాటు వీటిని కూడా చదవాలి ఏ తిబ్బు రీతి అల్లా బి ఇలాహి ీతి ఇలాహిబ్ అక్బర్ ఫజిల్ టైం స్టార్ట్ నౌ జవాబు బి తిబ్బు రీతి ఇలాహి ప్రశ్న భారతదేశంలో హిందూ విశ్వవిద్యాలయాలు తపోవన విద్య ఆశ్రమ పాఠశాలలు తగ్గిపోవడానికి క్రింది వారి దండయాత్రలే కారణం ఏ మహమ్మద్ ప్రవక్త బి మహమ్మద్ గజని సి ఔరంగజేబు డి మహమ్మద్ టైం స్టార్ట్ నౌ జవాబు బి మహమ్మద్ గజనీ ప్రశ్న మదర్సాలలో ఎక్కువగా సాహిత్యం తర్కం తత్వం న్యాయశాస్త్రం గణితం చరిత్ర భూగోళం వైద్య విద్య ఇస్లాం చరిత్ర చట్టాలు జ్యోతిష్య శాస్త్రం హస్తకళలు వ్యవసాయం భారత శిల్ప శాస్త్రమును ఈ భాష ద్వారా నేర్పించేవారు ఏ సంస్కృతం బి ఉర్దూ సి అరబ్బీ డి స్టార్ట్ టైం జవాబు సి అరబ్బీ ప్రశ్న మధ్యయుగ కాలంలోని ఈ క్రింది వారికే అరబ్బీ పర్షియన్ భాషలలో పఠనం లేఖనం యుద్ధ విద్యలు మహమ్మదీయ న్యాయశాస్త్రాలు పరిపాలనాంశాలు కురాన్ అధ్యయనం నేర్పించేవారు ఏ ముస్లిం మహిళలకు బి రాజవంశీయులకు సి హిందువులకు జవాబు రాజవంశీయులకు ప్రశ్న మధ్యయుగంలోని ముస్లింల కాలంలో విద్యావంతులకు ఈ క్రింది ఉద్యోగాలను ఇచ్చేవారు ఏ నాయంకరులు బి రథ గజతురగ అమర నాయంకరులు డి నజీర్ ఖాజీ జవాబు డి నజీర్ ఖాజీ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ కేఎస్కే విన్నర్స్ యూట్యూబ్ ఛానల్ ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రక్కనే ఉన్న బెల్ ని ప్రెస్ చేయండి మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి థ్యాంక్ యూ సో మచ్